సిరిసిల్ల అబ్బాయి, ఫ్రాన్స్ అమ్మాయి వివాహ బంధంతో ఒక్కటయ్యారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలానికి చెందిన చైతన్య కొన్నేళ్లుగా ఫ్రాన్స్లో ఉంటున్నాడు. అక్కడ ఇమెన్ బెన్ నెజ్మా అనే యువతితో అతడికి పరిచయం ఏర్పడింది. అది ప్రేమగా మారటంతో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇరు కుటుంబాల పెద్దలు ఒప్పుకోవటంతో వరుడి ఇంట హిందూ సంప్రదాయం ప్రకారం వీరి వివాహం వైభవంగా జరిగింది. వివాహ వేడుకలో అమ్మాయి తల్లిదండ్రులు, బంధువులు హిందూ సంప్రదాయ దుస్తులు ధరించి అందరినీ ఆకట్టుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన బుచ్చగారి రాజుగౌడ్ లక్ష్మీల కుమారుడు చైతన్య ఉన్నత చదువుల కోసం ప్యారిస్ వెళ్లారు. అక్కడే ఉద్యోగం సంపాదించారు. తనతో పాటు పనిచేసే ప్యారిస్కు చెందిన ఇమేన్ బెన్ నెజ్మా అలియాస్ సాన్వి అనే యువతితో ప్రేమలో పడ్డాడు. ఇద్దరి మనసులు, ఆలోచనలు కలిశాయి. దీంతో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇరు కుటుంబాలు కూడా అంగీకారం తెలిపాయి. దీంతో పెళ్లి వేడుక అబ్బాయి స్వగ్రామమైన ఎల్లారెడ్డిపేట మండలం తిమ్మాపూర్ గ్రామంలో వరుడి ఇంట ఘనంగా జరిగింది. వివాహం హిందూ సంప్రదాయ ప్రకారం జరిగింది. తెలుగుదనం ఉట్టిపడేలా వధువును వరుడి కుటుంబీకులు రెడీ చేశారు. తెలుగు సైతం కొంచెం కొంచెం మాట్లాడుతున్న సాన్వి ఇక్కడి సంప్రదాయం తనకెంతో నచ్చిందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ పెళ్లి వేడుకకు గ్రామస్తులంతా హాజరై నూతన జంటను దీవించారు.